పీఎం కిసాన్ డబ్బులు భార్యాభర్తలిద్దరికీ అకౌంట్స్కి డబ్బులు అయితే జమ అవుతాయా అనేసి చాలామంది రైతులైతే చాలా చక్కటి క్వశ్చన్ అనేది అడగడం జరుగుతుంది. అదేవిధంగా కొత్తగా భూమి కొన్నాము, సో ఫ్రెండ్స్ మాకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి 19వ విడత పథకానికి సంబంధించి డబ్బులు పడతాయా, సో ఫ్రెండ్స్ ఏ విధంగా మా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలనేసి చాలా చక్కటి ప్రశ్నలు అయితే రైతులు అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలోని కంప్లీట్గా భార్యాభర్తలిద్దరికీ అవకాశం ఉంటుందా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి, అదేవిధంగా కొత్తగా భూమి తీసుకున్న వారు, అదేవిధంగా పాస్బుక్ అనేది తమ యొక్క పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి అమౌంట్ అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది పడతాయి అనేసి చాలామంది రైతులు చాలా చక్కటి క్వశ్చన్లు అయితే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలోని చాలా చక్కగా ప్రతి రైతుకు, అదేవిధంగా నన్ను ప్రశ్నించిన ప్రతి ఒక్క రైతుకు చాలా చక్కగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బుల గురించి అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కావున వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో దొరుకుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు, చాలామంది రైతులు వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది రైతులకు వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలోని ఈ అప్డేట్కి సంబంధించి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఇవ్వడానికైతే సిద్ధంగా ఉన్నా. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు వీడియోకి ఒక లైక్ చేసి కంపల్సరిగా ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు ఈ విధంగా మీ యొక్క మొబైల్కి అయితే వీడియో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి భార్యాభర్తలిద్దరికీ డబ్బులు అనేది అందుతుందా అనేసి అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ నిబంధనల ప్రకారం ఒకే కుటుంబానికి పథకం ప్రయోజనం ఒకరికి మాత్రమే అందుతుంది. అంటే భార్యాభర్తలిద్దరి పేర్లపై వ్యవసాయ భూమి ఉన్న ఇద్దరిలోని ఒక్కరికి మాత్రమే ఈ పథకం కింద డబ్బులు అనేది కేంద్ర ప్రభుత్వం అందజేయడం జరుగుతుంది. పేరుపై భూమి రిజిస్ట్రేషన్ చేయబడితే భూమి ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అనేది చేయబడిందో వారు మాత్రమే ఈ పథకానికి అర్హులు. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా అర్థమవుతుందని అనుకుంటున్నా. పీఎం కిసాన్ నిబంధనల ప్రకారం ఒకే కుటుంబానికి ఈ పథకం ప్రయోజనం అయితే ఒకరికి మాత్రమే అందుతుంది. అంటే భార్యాభర్తలిద్దరి పేర్లపై వ్యవసాయ భూమి అనేది ఉన్నా ఇద్దరిలోని ఒకరికి మాత్రమే ఈ పథకం కింద డబ్బులు అనేది అందుతుంది. ఓకేనా? పేరుపై భూమి రిజిస్ట్రేషన్ చేయబడితే భూమి ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అనేది చేయబడిందో వారు మాత్రమే ఈ పథకానికైతే అర్హులనేసి మనకైతే కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా అయితే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే కొత్తగా భూమి కొన్నాము, అదేవిధంగా పాస్బుక్ కూడా రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నాము. సో ఫ్రెండ్స్, మేమైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అప్లై చేసుకుంటే మాకు అనేది అమౌంట్ పడుతుంది అనేసి ఒక రైతు అయితే మనకి అడగడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అది మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే 2019 నాటికి భూమి పట్టా పాస్బుక్ ఉన్న రైతులు మాత్రమే ఈ పథకం కింద బెనిఫిట్స్ అనేది పొందగలరు. క్లియర్ కదండి? 2019 నాటికి భూమి పట్టా పాస్బుక్ ఉన్న రైతులు మాత్రమే ఈ పథకం కింద బెనిఫిట్స్ అనేది పొందగలరు. సో ఫ్రెండ్స్, 2019 తర్వాత భూమి పాసు పొందిన రైతులను త్వరలో పరిధిలోకి తీసుకురావడానికి చర్యలు అయితే తీసుకుంటున్నామనేసి కేంద్ర ప్రభుత్వం అయితే చాలా చక్కగా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి చాలా క్లియర్గా రైతులకు అనేది అర్థమైంది అనేసి అనుకుంటున్నాను. చిన్న చిన్న డౌట్స్ అనేది అడగడం జరుగుతుంది. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, చాలామందికి ఇలాంటి డౌట్స్ అయితే ఉన్నాయి రైతులకు. కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది రైతులకు ఇలాంటి మంచి వీడియోస్ అయితే వెళ్ళడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మీకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చిన్న డౌట్ ఉన్నా కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. ప్రతి ఈకేవైసీతో సహా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అవ్వచ్చు, అదేవిధంగా ఈ పథకాలకు సంబంధించిన అమౌంట్ పూర్తి వివరాలు అనేది నా ఛానల్ ద్వారా చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు జెన్యూన్గా వీడియోస్ అయితే పంపించడం జరుగుతుంది. కావున కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ 19వ విడత డబ్బుల గురించి చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన అప్డేట్ని అయితే ఇక్కడ మనం ఈ వీడియోలో చూసుకున్నట్టయితే ప్రస్తుతం రైతులందరూ 19వ విడత డబ్బు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, అధికారికంగా సమాచారం అయితే మనకి సమాచారం ప్రకారము 19వ విడత ఇన్స్టాల్మెంట్ అనేది డబ్బు 2025 ఫిబ్రవరి మొదటి వారంలోని ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ముఖ్యాంశాలు మనం చూసుకున్నట్టయితే 2019లోని మోదీ సర్కార్ అనేది ప్రారంభించిన పథకం కింద అర్హులైన రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి సంవత్సరానికి 6,000 రూపాయలను 3 విడతలుగా జమ అయితే చేస్తున్న సంగతి ప్రతి ఒక్క రైతుకైతే తెలిసిందే. April, July, August, November, December, మార్చి ఒక్కొక్క విడతలోని 2,000 రూపాయల చొప్పున రైతుల అకౌంట్లోని డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక్కడ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతు చాలా చక్కగా అప్డేట్స్ అనేది అందుకుంటున్నారు అనేసి అనుకుంటున్నా. అదేవిధంగా రైతుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన, పీఎం కిసాన్ యోజన ద్వారా దేశంలోని అర్హులైన రైతులకు ప్రతి సంవత్సరం 6,000 రూపాయల ఆర్థిక సాయం అయితే అందిస్తూ ఉన్నారు. ఈ పథకం 2019లోని ప్రారంభమై ఇప్పటి వరకు లక్షలాది మంది రైతులకు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. అయితే ఒకే కుటుంబంలోని భార్యాభర్తలిద్దరికీ ఈ పథకం ప్రయోజనాలు అయితే అందుతాయా అనే సందేహం అయితే చాలామంది రైతుల్లోనైతే ఉంది. సో ఫ్రెండ్స్, ఈ ఆర్టికల్లోని సో ఫ్రెండ్స్ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్టయితే ఒక్కరికి మాత్రమే ఈ పేమెంట్ అనేది, ఈ పీఎం కిసాన్ పేమెంట్ అనేది అందుతుంది.
పీఎం కిసాన్ డబ్బులు భార్యాభర్తలిద్దరికీ అకౌంట్స్కి డబ్బులు అయితే జమ అవుతాయా అనేసి చాలామంది రైతులైతే చాలా చక్కటి క్వశ్చన్ అనేది అడగడం జరుగుతుంది. అదేవిధంగా కొత్తగా భూమి కొన్నాము, సో ఫ్రెండ్స్ మాకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి 19వ విడత పథకానికి సంబంధించి డబ్బులు పడతాయా, సో ఫ్రెండ్స్ ఏ విధంగా మా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలనేసి చాలా చక్కటి ప్రశ్నలు అయితే రైతులు అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలోని కంప్లీట్గా భార్యాభర్తలిద్దరికీ అవకాశం ఉంటుందా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి, అదేవిధంగా కొత్తగా భూమి తీసుకున్న వారు, అదేవిధంగా పాస్బుక్ అనేది తమ యొక్క పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి అమౌంట్ అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది పడతాయి అనేసి చాలామంది రైతులు చాలా చక్కటి క్వశ్చన్లు అయితే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలోని చాలా చక్కగా ప్రతి రైతుకు, అదేవిధంగా నన్ను ప్రశ్నించిన ప్రతి ఒక్క రైతుకు చాలా చక్కగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బుల గురించి అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కావున వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో దొరుకుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు, చాలామంది రైతులు వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది రైతులకు వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలోని ఈ అప్డేట్కి సంబంధించి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఇవ్వడానికైతే సిద్ధంగా ఉన్నా. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు వీడియోకి ఒక లైక్ చేసి కంపల్సరిగా ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు ఈ విధంగా మీ యొక్క మొబైల్కి అయితే వీడియో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి భార్యాభర్తలిద్దరికీ డబ్బులు అనేది అందుతుందా అనేసి అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ నిబంధనల ప్రకారం ఒకే కుటుంబానికి పథకం ప్రయోజనం ఒకరికి మాత్రమే అందుతుంది. అంటే భార్యాభర్తలిద్దరి పేర్లపై వ్యవసాయ భూమి ఉన్న ఇద్దరిలోని ఒక్కరికి మాత్రమే ఈ పథకం కింద డబ్బులు అనేది కేంద్ర ప్రభుత్వం అందజేయడం జరుగుతుంది. పేరుపై భూమి రిజిస్ట్రేషన్ చేయబడితే భూమి ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అనేది చేయబడిందో వారు మాత్రమే ఈ పథకానికి అర్హులు. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా అర్థమవుతుందని అనుకుంటున్నా. పీఎం కిసాన్ నిబంధనల ప్రకారం ఒకే కుటుంబానికి ఈ పథకం ప్రయోజనం అయితే ఒకరికి మాత్రమే అందుతుంది. అంటే భార్యాభర్తలిద్దరి పేర్లపై వ్యవసాయ భూమి అనేది ఉన్నా ఇద్దరిలోని ఒకరికి మాత్రమే ఈ పథకం కింద డబ్బులు అనేది అందుతుంది. ఓకేనా? పేరుపై భూమి రిజిస్ట్రేషన్ చేయబడితే భూమి ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయబడిందో వారు మాత్రమే ఈ పథకానికైతే అర్హులనేసి మనకైతే కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా అయితే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే కొత్తగా భూమి కొన్నాము, అదేవిధంగా పాస్బుక్ కూడా రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నాము. సో ఫ్రెండ్స్, మేమైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అప్లై చేసుకుంటే మాకు అనేది అమౌంట్ పడుతుంది అనేసి ఒక రైతు అయితే మనకి అడగడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అది మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే 2019 నాటికి భూమి పట్టా పాస్బుక్ ఉన్న రైతులు మాత్రమే ఈ పథకం కింద బెనిఫిట్స్ అనేది పొందగలరు. క్లియర్ కదండి? 2019 నాటికి భూమి పట్టా పాస్బుక్ ఉన్న రైతులు మాత్రమే ఈ పథకం కింద బెనిఫిట్స్ అనేది పొందగలరు. సో ఫ్రెండ్స్, 2019 తర్వాత భూమి పాసు పొందిన రైతులను త్వరలో పరిధిలోకి తీసుకురావడానికి చర్యలు అయితే తీసుకుంటున్నామనేసి కేంద్ర ప్రభుత్వం అయితే చాలా చక్కగా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి చాలా క్లియర్గా రైతులకు అనేది అర్థమైంది అనేసి అనుకుంటున్నాను. చిన్న చిన్న డౌట్స్ అనేది అడగడం జరుగుతుంది. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, చాలామందికి ఇలాంటి డౌట్స్ అయితే ఉన్నాయి రైతులకు. కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది రైతులకు ఇలాంటి మంచి వీడియోస్ అయితే వెళ్ళడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మీకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చిన్న డౌట్ ఉన్నా కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. ప్రతి ఈకేవైసీతో సహా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అవ్వచ్చు, అదేవిధంగా ఈ పథకాలకు సంబంధించిన అమౌంట్ పూర్తి వివరాలు అనేది నా ఛానల్ ద్వారా చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు జెన్యూన్గా వీడియోస్ అయితే పంపించడం జరుగుతుంది. కావున కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ 19వ విడత డబ్బుల గురించి చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన అప్డేట్ని అయితే ఇక్కడ మనం ఈ వీడియోలో చూసుకున్నట్టయితే ప్రస్తుతం రైతులందరూ 19వ విడత డబ్బు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, అధికారికంగా సమాచారం అయితే మనకి సమాచారం ప్రకారము 19వ విడత ఇన్స్టాల్మెంట్ అనేది డబ్బు 2025 ఫిబ్రవరి మొదటి వారంలోని ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ముఖ్యాంశాలు మనం చూసుకున్నట్టయితే 2019లోని మోదీ సర్కార్ అనేది ప్రారంభించిన పథకం కింద అర్హులైన రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి సంవత్సరానికి 6,000 రూపాయలను 3 విడతలుగా జమ అయితే చేస్తున్న సంగతి ప్రతి ఒక్క రైతుకైతే తెలిసిందే. April, July, August, November, December, మార్చి ఒక్కొక్క విడతలోని 2,000 రూపాయల చొప్పున రైతుల అకౌంట్లోని డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక్కడ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతు చాలా చక్కగా అప్డేట్స్ అనేది అందుకుంటున్నారు అనేసి అనుకుంటున్నా. అదేవిధంగా రైతుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన, పీఎం కిసాన్ యోజన ద్వారా దేశంలోని అర్హులైన రైతులకు ప్రతి సంవత్సరం 6,000 రూపాయల ఆర్థిక సాయం అయితే అందిస్తూ ఉన్నారు. ఈ పథకం 2019లోని ప్రారంభమై ఇప్పటి వరకు లక్షలాది మంది రైతులకు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. అయితే ఒకే కుటుంబంలోని భార్యాభర్తలిద్దరికీ ఈ పథకం ప్రయోజనాలు అయితే అందుతాయా అనే సందేహం అయితే చాలామంది రైతుల్లోనైతే ఉంది. సో ఫ్రెండ్స్, ఈ ఆర్టికల్లోని సో ఫ్రెండ్స్ దీనికి సంబంధించిన ఈ ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్టయితే ఒక్కరికి మాత్రమే ఈ పేమెంట్ అనేది, ఈ పీఎం కిసాన్ పేమెంట్ అనేది అందుతుంది.